హాయ్ అండి, హెయిర్కి మంచి లిక్విడ్ అండి, ప్రోటీన్ లిక్విడ్. ఇలా చేసి చూడండి. ఒక గ్లాస్ వాటర్లోని ఒక స్పూన్ అని మెంతులు, ఒక స్పూన్ అని రైసు, మందార పువ్వులు వేసుకోండి. బాగా మూత పెట్టి మరిగించుకోండి. చక్కగా మీరు వారంలో 2 సార్లు పెట్టినట్టయితే మీకు డాండ్రఫ్ అనేది అస్సలు మీ తల మీదకి అస్సలు రాదు. బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆయిల్ ఉండకుండా చూసుకోండి. ఏదైనా ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని అలా సూదితో కానీ పిన్నిస్తో కానీ మీరు హోల్స్ చేసుకోండి. చల్లగా అయ్యాక ఆ బాటిల్లో పోసుకొని మీ నెత్తికి అప్లై చేసినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుంది. చక్కగా జుట్టు చిక్కగా ఒత్తుగా పెరుగుతుంది. మందార పువ్వులు కలరు వైట్ ఉన్న జుట్టు కూడా మెల్లమెల్లగా నల్లగా అవుతూ ఉంటుంది. డైలీ మందార పువ్వులతో ఆయిల్ కానీ ఇట్లా లిక్విడ్ కానీ అప్లై చేసినట్టయితే మీకు ఎప్పటికీ తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది. మనకి ఏ జుట్టు ఎలా ఉన్నా సరే మీకు చిక్కగా ఒత్తుగా రావాలనేది ఉంటే ఇలా ఏదో ఒకటి 2 డేస్కి ఒకసారి డైలీ కానీ మీరు అప్లై చేసి బాగా మసాజ్ చేసినట్టయితే మీ జుట్టుకి హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. అంతేకాదండి, మీకు మంచిగా జుట్టు ఒత్తుగా పెరగాలనుకుంటే మీరు షాంపూలు అయినా అస్సలు వాడకండి. తెల్ల జుట్టు రావడానికి కారణాలు అవే, డాండ్రఫ్ పెరగడానికి కారణాలు అవే. మీరు షాంపూలు అనేది అసలు వాడకుండా ఉసిరిపప్పు, అట్లానే సీకకాయ, కుంకుడుకాయ ఈ మూడు తెచ్చుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. లేదనుకుంటే నైట్ టైం నానబెట్టుకొని మార్నింగు పేస్ట్లో చేసుకొని నెత్తి మీద వేసుకొని రుద్దుకున్నట్లయితే చక్కగా నురుగొస్తుంది. చాలా బాగా పనిచేస్తుందండి. చాలా అంటే చాలా మంచిగా నల్లగా ఒత్తుగా చిక్కగా పెరుగుతుంది జుట్టు. ట్రై చేయండి అలా. నేనైతే కుంకుడుకాయ పులుసే పోస్తాను ఎప్పుడూ కూడా. చిన్నతనంలోనైతే చాలామంది చెరువుకి స్నానంకి వెళ్ళేటప్పుడు చెరువు గట్టున మట్టి ఉంటుంది, జిగురు మట్టి, అది పుట్టమట్టి కూడా తెచ్చి పోసుకుంటూ ఉంటారు. పుట్టమట్టి అయితే చాలా మంచిదండి. చక్కగా జుట్టు అంతా కూడా అప్లై చేసేసి 5 నుంచి 10 నిమిషాలు అయినాక ఇలా వాటర్తోని మనం ట్యాప్ కింద కడిగినట్లయితే జిడ్డంతా పోయి కొత్త ఎంటికలు అనేటివి బాగా పుట్టుకొస్తాయి. మీరు పుట్టమన్ను ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి, చక్కగా రుద్దుకోండి. ఎప్పటికీ హెయిర్ ఫాల్ అనేది ఉండదు, వైట్ హెయిర్ కూడా రాదు. చూసారు కదా, ఇలా బాగా పాయలు పాయలుగా తీసి అప్లై చేసుకుంటూ వేళ్ళతో బాగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకొని మొత్తం జుట్టు చిగుర్లు నుంచి కుదుళ్ళు నుంచి చిగుర్ల వరకు బాగా అప్లై చేసుకోవాలి. మంచి రిజల్ట్ ఉంటుంది. డైలీ ఏదో ఒకటి వాడుతూ ఉండండి జుట్టుకి, ఒక్క వెంట్రుక కూడా ఊడదండి. నేను మీ ముందే జడ అనేది ఇప్పి దువ్వుకొని చూపించాను కదా. చాలామంది అంటారు మాకు అసలు ఇట్లా దువ్వుతుంటేనే దువ్వునికి సగము ఫ్లోర్ మీద సగం ఉంటుందా మేడం అంటూ ఉంటారు. మీకు ఏదైనా చేసినా సరే మీరు బాగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. తల ఆరినాక మంచిగా అసలు పచ్చితనం లేకుండా చూడాలి నెత్తి, లేదంటే డాండ్రఫ్ వచ్చేస్తుంది.
పచ్చదనం లేకుండా చూసి చక్కగా ఆయిల్ ఫుల్గా అప్లై చేసుకోండి. మీకు హెయిర్ ఫాల్ అనేది అస్సలు అవ్వదు. చూశారు కదా, ఆ బాటిల్ యూజ్ అంత బాటిల్ ఒక్కసారి వాడాక పడేయండి. కూల్ డ్రింక్ తాగినాక ఏదో ఒక వీక్ వాడేసి మళ్ళీ అది పడేయాలి. అదే ఉంచుకొని పదే పదే వేయకూడదు. పడేసి మళ్ళీ ఎప్పుడైనా కూల్ డ్రింక్ తెచ్చుకుంటే ఇంకొకసారి వాడేసి పడేయడమే. నేనైతే గ్లాస్తోనే పోస్తాను, వేయడం రాని వాళ్ళ కోసం.